ఏ అణుబాంబు స్థావరాన్ని చూసుకొని పాకిస్తాన్ విర్రవీగుతా ఉందో ఆ యొక్క కిరాణా హిల్స్ లో ఉన్నటువంటి అణుబాంబు స్థావరాన్ని మన ఇండియా బ్రహ్మోస్ మిసైల్ తో దాన్ని ఆల్రెడీ దాడి చేయడం జరిగింది. దాని మీద ఏంటంటే మనకి దానికి పర్టికులర్ క్రెడిబుల్ సోర్సెస్ లేకపోవచ్చు, కానీ కొన్ని సిచ్యువేషన్ బట్టి మాత్రం మనకి ఆడ దాడి జరిగింది మాత్రం చెప్పుకోవచ్చు. సో దాంట్లో భాగంగా ఏంటంటే మనకి అమెరికా చెందినటువంటి బీచ్ B-350 అనేటువంటి ఈ యొక్క ఎయిర్ క్రాఫ్ట్ ఏంటంటే మనకి మెయిన్ గా న్యూక్లియర్ రేడియేషన్, ఎక్కడ న్యూక్లియర్ బాంబు యొక్క రియాక్షన్ జరిగి అది ఒక రిలీజ్ అయితే మాత్రం దాంట్లో నుంచి కనుక ఏదైనా లీక్ అయితే మాత్రం దాన్ని డిటెక్ట్ చేయడానికి మాత్రమే ఈ యొక్క ప్లేన్ యూజ్ చేస్తూ ఉంటారు. అది రీసెంట్ గా పాకిస్తాన్ కి రావడం జరిగింది. సో దాంతో పాటు ఈజిప్ట్ నుండి ఒక కార్గో ప్లేన్ లో దాదాపు కొన్ని టన్నుల విలువ చేసినటువంటి బోరాన్ పౌడర్ ని మనకి ఏంటంటే ఒక బోరాన్ ఒక పౌడర్ ని మనకి పాకిస్తాన్ కి తీసుకోవడం జరిగింది సీక్రెట్ గా. సో ఎందుకోసం అని చెప్పి మనం చూసినట్లయితే మనకి రష్యా మీద జరిగినటువంటి న్యూక్లియర్ ప్లాంట్ మీద జరిగినటువంటి దాడిలో భాగంగా కూడా ఏంటంటే మనకి అప్పుడు ఆ యొక్క రేడియేషన్ ని కంట్రోల్ చేయడానికి బోరాన్ పౌడర్ యూజ్ చేయడం జరిగింది. సో మనకి ఏంటంటే ప్రజెంట్ ఉన్నటువంటి ఈజిప్ట్ నుండి, ఈజిప్ట్ లో ఎక్కువ మనకి బోరాన్ లభిస్తూ ఉంటది. సో దాని ద్వారా అక్కడ ఒక సీక్రెట్ గా కార్గో షిప్ లో హెవీ క్వాంటిటీలో మనకి ఏంటంటే బోరాన్ పౌడర్ ని కూడా తీసుకోవడం జరిగింది. సో దాని మీద పాకిస్తాన్ యొక్క ఆయుపట్టు మీద దెబ్బ కొట్టడంతో ఏంటంటే మనకి పాకిస్తాన్ ఇండియా యొక్క కాళ్ళ బేరానికి వచ్చింది కూడా మనం అనుకోవచ్చు.